ఆస్మా మహాగర్జన అంటే ఎన్ని వేల మందితో, వేల లక్షల ఎట్లా?
నిరుద్యోగులు వేలల్లో లేరన్న, చాలా మంది లక్షల్లో ఉన్నారు. ఆ లక్షల మంది కదిలే అవకాశం ఉంది. ఎప్పుడంటే ఇప్పుడు రెండు లక్షల ఉద్యోగాలని మా ద్వారా ఏర్పడిన ప్రభుత్వం, నిరుద్యోగుల వల్ల ఏర్పడిన ప్రభుత్వం అని వాళ్ళు డైరెక్ట్ సీఎం సారే అనౌన్స్ చేశారు. అట్లాంటప్పుడు ఈ రోజు నిరుద్యోగులని మర్చిపోయి కేవలం కొన్ని పథకాల మీదనే దృష్టి పెట్టి కొన్ని జీవోలు మార్చడంలో, కొన్ని విగ్రహాలు పెట్టడంలో వీళ్ళు నిమగ్నమై ఉన్నారు. మీరు నిరుద్యోగుల గురించి ఆలోచించి ఆలోచించని రోజు మీ పతనానికి మీరు దారి కొలుపుతున్నట్టే. అది గుర్తుంచుకొని మీరు ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామన్నారు. ఇప్పటి వరకు ఒక నోటిఫికేషన్ లేదు. కాబట్టి మా నోటిఫికేషన్లు వచ్చేంత వరకు మా పోరాటం ఆగదు. మేము ఉద్యోగాల కోసమే పోరాటం చేస్తున్నాము. లక్షల మంది కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. మహాగర్జన అంటే కొన్ని వేల మంది కాదు, లక్షల మంది కూడా వస్తారన్న. మేము ప్రతి నిరుద్యోగ గ్రౌండ్ ఆలోచిస్తామన్న.
ఎక్కడ ఎక్కడ అనుకుంటారు గ్రౌండ్?
ఎందుకంటే మహాగర్జన అన్నప్పుడు చాలా లక్షల మంది వచ్చే అవకాశం ఉంటది, వేల మంది వచ్చే అవకాశం ఉంటది. కాబట్టి చూస్తామన్న, చూసి ప్లేస్ కూడా చెప్పేస్తాం, రేపటిలోపు చెప్పేస్తాము, డేటు ప్లేస్ రేపటిలోపు చెప్పేస్తామన్న.
రైట్.